Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Ramya and welcome back to my channel Ramya's vlogs and cookbook. Summer season వచ్చేసింది కదండి, మరి అందరూ avakaypacchadi పట్టేశారా? అసలు వేడి వేడి అన్నంలో ఈ ముద్దపప్పు, నెయ్యి, avakaypacchadi వేసుకుని తింటుంటే అబ్బబ్బబ్బా చాలు ఈ జీవితానికి అనిపిస్తుంది కదండి, అవునా కదా? మేమైతే ఈ సీజన్లో ఫస్ట్ మా గుంటూరు స్పెషల్ మామిడికాయ ముక్కల పచ్చడి పట్టేశామండి. ఆవకాయ కన్నా ముందు వచ్చే కాయలతో పడతామండి ఈ పచ్చడి. మామూలు ఆవకాయ టేస్టే, ఇంకా దానికి మించి కూడా ఉంటుందండి. ప్రతి ముద్ద ముద్దకి ఆ పీసెస్ క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. అసలు టిఫిన్స్లోకి అయితే the best combo అండి ఈ పచ్చడి. మరి దానికి కావాల్సిన కొలతలేంటి, మా గుంటూరు స్టైల్ మెథడ్ ఏంటి అంతా ఈ వీడియోలో చూసేద్దాం పదండి. ఆగండి ఆగండి, దానికంటే ముందు నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న ఆ గంట కూడా కొట్టేస్తే ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోవచ్చు. ఈ పచ్చడి కోసం ఇంకా టెంక ముదరని మామిడికాయలు మాత్రమే తీసుకోవాలండి, అదే టేస్ట్. మెయిన్లీ రసాలు తీసుకుంటే బెటర్. ఇక్కడ నేను ఒక కేజీ వరకు రసం మామిడికాయలు తీసుకున్నానండి. తర్వాత నీట్గా కడుక్కుని, తుడుచుకొని, అస్సలు తడి లేకుండా ఆరబెట్టుకుని, ఆ తర్వాత లోపల ఏమన్నా పొరల్లాగా ఉంటే అవి కూడా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ తీరా చూస్తే ఒక కాయ కలర్ వచ్చేసిందండి కొంచెం, అయినా టేస్ట్ అయితే పుల్లగానే ఉందని అది కూడా యాడ్ చేసేసాము. ఇంకా ఇప్పుడు ముక్కలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక దీన్ని కొలతలతో చూసుకుంటే ఏదైనా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెతో ఇలా మెజర్ చేస్తూ పోసుకుంటుంటే నాకైతే మొత్తం నాలుగు కప్పులు ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఈ నాలుగు కప్పుల ముక్కలకి ఒక కప్పు ఆవపిండి, ఇంకా ఒక కప్పు గళ్ళుప్పు. గళ్ళుప్పు మనం ఏం మిక్సీ వేయక్కర్లేదండి, ఇలా వేసినా అందులో కరిగిపోతుంది. అలాగే ఒక కప్పు కారం, కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. అలాగే ఒక చిటికెడు పసుపు, తర్వాత ఒక హాఫ్ కప్పు మెంతిపిండి తీసుకుని అందులోకి సగం ముక్కల్లోకి వేసుకుని మిగతా సగంలోకి ఇలా రెండు వెల్లుల్లిపాయలు పొట్టు తీయక్కర్లే అండి, తీసుకుని రెండు కలిపి కచ్చాపచ్చాగా మిక్సీ ఆడించుకుని కలుపుకోవాలండి. చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి ఇది పచ్చడికి. మా సైడ్ అన్ని పచ్చళ్ళలోకి ఇలా మెంతిపిండి, వెల్లుల్లి మిక్సీ పట్టి కలుపుతామండి. ఆ తర్వాత ఇవన్నీ ముక్కల్లోకి వేసుకుని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ వేయకుండానే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ముందే ఆయిల్ వేసేసి కలిపితే అన్నీ అతుక్కుపోతాయండి. అన్నీ బాగా కలిసాక ఏదైనా ఒక పాత్రలోకి ఇదంతా వేసేసుకుని ఇప్పుడు దీనిలోకి ఒకటి ముక్కాలు cup, one three by fourth cup వేరుశనగ నూనె లేదా నువ్వుపప్పు నూనె వేసుకోవాలండి. నేనైతే గ్రౌండ్నట్ ఆయిలే వేస్తున్నాను ఇక్కడ. నూనె కూడా వేసేసాక ఆ నూనెంతా ముక్కలకి పట్టేలాగా బాగా ఒకసారి కలుపుకుని మూత పెట్టి రెండు రోజులు ఊరనివ్వాలండి. దీనిలోకైతే వెల్లుల్లి వేయమండి మేము, ఇలాగే బాగుంటుంది. రెండో రోజుకి ఇలా చక్కగా నూనెంతా పైకి తేలి ఉంటుందండి. చూసుకుని నూనె సరిపోలేదు అనిపిస్తే ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే జాడీలోకి తీసేసాక పైన నిండా నూనె పోస్తామండి, పచ్చడి డ్రైగా అయిపోకుండా, అందుకని ముందు పోయలేదన్నమాట. ఇంకా చక్కగా జాడీలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక మూడు నుంచి నాలుగు నెలల వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి. అదే బయట పెడితే మాత్రం ఒక నెల ఉంటుందండి, ఎందుకంటే లేతకాయలు కాబట్టి ముక్క అంతకన్నా నిలవ ఉండదు.
మనం ఇలా బయట తీసుకున్న పచ్చడి అయితే కొంచెం కొంచెం ఎంత కావాలో అంత తీసుకుని బయట పెట్టేసుకోవచ్చు అనమాట. మాకైతే రెండు కిలోల పైనే వచ్చిందండి పచ్చడి ఒక కేజీ మామిడికాయలకి. మూడు రోజుల తర్వాత పచ్చడి చక్కగా ఊరుంటుందండి. నూనెంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనకు కావాల్సినంత పచ్చడి తీసుకోవటమే అండి. చూసారు కదా ఆ కలర్, టెక్స్చరు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా లేట్ ఎందుకు మరి, నెక్స్ట్ టేస్టింగ్ సెగ్మెంటే అనమాట. ఇప్పుడు కంచంలో వేడి వేడి అన్నం పెట్టుకుని అందులో ఒక ముద్దపప్పు వేసుకుని పైన ఈ కొత్త avakaypacchadi వేసుకుని వీటితో పాటు నెయ్యి మ్యాండేటరీ కదండి మరి, అది కూడా వేసుకుని చక్కగా ఇలా ముద్దలు చేసుకుని పక్కన వడియాలు పెట్టుకుని తింటూ ఉంటే ఉంటుందండి మరి నోట్లో బ్లాస్టే. ముద్ద ముద్దకి ఆ క్రంచీ ఆవకాయ ముక్కలు తగులుతూ ఇంకా కూర కూడా వేసుకోకుండా అన్నమంతా దీంతోనే కంప్లీట్ చేసేస్తారన్నంత అద్భుతంగా ఉంటుందండి ఈ avakaypacchadi. మెయిన్గా ఈ పచ్చడి అయితే ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా టిఫిన్స్లోకి ఇది బెస్ట్ కాంబో అండి. మరి మీకు కూడా నోరూరిపోతుందా ఈ పచ్చడి చూస్తుంటే? లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఈ avakaypacchadi ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అలాగే నా avakaypacchadi కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.